హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ పంతొమ్మిదో తారీఖు అండి. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా పైసలు మన అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. సో మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి, దాంతోపాటు యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక వానాకాలం సీజన్ సంబంధించి డబ్బులు అనేది మనకు జూన్ పదహారు తారీఖు నుంచే మనకు రిలీజ్ అయితే అవుతున్నాయి అనమాట. అకౌంట్లో విడతల వారీగా ఎకరాల వారీగా జమ అవుతున్నాయి అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి యొక్క గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందనమాట. వర్షాకాలం ప్రారంభ నేపథ్యంలో పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిద్ధమైంది. ఇక రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుందన్నమాట. వర్షాకాలం సాగు ప్రారంభ నేపథ్యంలో రైతులకు భరోసా ఆ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సాగు చేస్తున్నటువంటి రైతులకు పెట్టుబడి సొమ్ము లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇక రైతు భరోసా సొమ్ము అనేది ఆ రైతు భరోసా కింద ఏడాదికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు చొప్పున కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే యాసంగి సీజన్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకే రైతు భరోసా విడుదల చేసిన ప్రభుత్వం ఇప్పుడు పది ఎకరాల వరకు ఒకేసారి డబ్బులు అనేది జమ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు గతంలో మనకు వార్తా కథనాలు అయితే వినిపించాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి జూన్ పదహారు తారీఖు నుంచి ఇప్పుడు పంతొమ్మిదో తారీఖు కాబట్టి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందని ఒకసారి చూద్దామండి. జూన్ పదహారు తారీఖు మనకు ఒకే రోజు రెండు ఎకరాల ఉన్న రైతులకు సంబంధించి ఆరు వేల రూపాయల చొప్పున రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత రెండు ఎకరాలు ఉన్న రైతులకు మొత్తానికి నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మందికి రైతులకు సంబంధించి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల ఎకరాలకు రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు బదిలీ అయితే చేయడం జరిగిందనమాట. ఇక మనకు సోమవారం రిలీజ్ చేశారు. ఇక అదేవిధంగా మంగళవారం మనకు పద్ అంటే పదహారు పదిహేడు తారీఖు కావడం మూడు ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా సొమ్ము అనేది జమ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా పద్దెనిమిది తారీఖు నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఎన్ని ఎకరాల వరకు జమ అయింది ఏంటి అనేది చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఇక రైతు భరోసా విడుదల చేయడం జరిగింది కదా, వానాకాలం సీజన్ సంబంధించి పంట పెట్టుబడి సాయానికి సంబంధించి నిన్న మనకు తాజాగా బుధవారం నాలుగు ఎకరాల వరకు భూమి కలిగి ఉన్న రైతులకు ఖాతాలో డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వివరించడం జరిగిందనమాట. ఒక వెయ్యి మూడు వందల పదమూడు పాయింట్ ఐదు మూడు కోట్లు విడుదల చేయగా మరొక ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి ఆరు పాయింట్ మూడు మూడు లక్షల మంది రైతులకు లబ్ధి పొందుతున్నట్లు చెప్పడం జరిగిందనమాట. మిగిలిన రైతుల ఖాతాలో ఎకరాల వారీగా పరిమితి సంబంధం లేకుండా సాగు భూమికి రైతు భరోసా సాయం అందజేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం, వారంలోపు రైతు భరోసా నిధులు జమ పూర్తవుతాయని చెప్పి చెప్పడం, ఈ భరోసాకు సంబంధించి తొమ్మిది వేల కోట్లు అనేది తొమ్మిది రోజుల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే కదా. ఈ క్రమంలో తొలి రోజు అయిన సోమవారం రోజున రెండు ఎకరాల వరకు ఇలా ప్రభుత్వం రిలీజ్ చేస్తూ వస్తుందన్నమాట. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎంత మొత్తంలో అసలు రైతు భరోసా డబ్బులు పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలంటే రైతుల అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే చాలా వరకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడినట్లు మొబైల్ నెంబర్కి మెసేజ్లు వస్తున్నాయి. అయితే అలా కాకుండా ఆన్లైన్ బ్యాంకింగ్ ఉన్నవారు వారి అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ద్వారా అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట మనకు.
అకౌంట్ అనేది బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం వల్ల, బ్యాంకు సంప్రదించడం వల్ల మీ అకౌంట్ డబ్బులు రైతు భరోసా వచ్చాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. మీకు అన్ని అర్హతలు ఉండి కూడా రైతు భరోసా నిధులు రాకపోతే వ్యవసాయ అధికారిని సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. రైతు భరోసా పెట్టుబడి సొమ్ముకు సంబంధించి అయితే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది పొందారనమాట. ఇప్పటి వరకు ఐదు వేల రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం జరిగిందనమాట. తద్వారా యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు లబ్ధి పొందారని, మిగిలిన వారికి విడతల వారీగా ఈ ఖరీఫ్ సాగు పనులు ప్రారంభం అవడంతో రైతు భరోసా నిధులు ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈరోజు నిన్న నాలుగు ఎకరాలకు జమ అవుతే ఈరోజు ఐదు ఎకరాల వరకు రైతు భరోసా సంబంధించినటువంటి డబ్బులు అనేది అన్నదాత ఖాతాలో అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం కల్లా రైతు భరోసా సంబంధించి నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇందులో వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించి మూడు పాయింట్ ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా సొమ్ము అనేది ఇవ్వడం, దాని తర్వాత రైతు భరోసా అనేది ఎగ్గొట్టే ప్రయత్నం చేశారని చెప్పేసి, అదేవిధంగా ఎగ్గొట్టిన తులం బంగారం కళ్యాణ లక్ష్మి పరిస్థితి ఏంటి అనే విధంగా చెప్పడం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం చెప్పింది ఆ రైతు భరోసా సంబంధించి నిధులు అనేది జమ చేస్తున్నారు. కానీ మరి లాస్ట్ సంబంధించి మనకు యాసంగి సీజన్లో మూడు పాయింట్ ఐదు ఎకరాలకు రిలీజ్ చేస్తే మూడు ఎకరాల్లో ఐదు గుంటల వరకు ఉన్నటువంటి వారికి వచ్చాయి, మరి మిగతా వారికి రాలేదు. ఇప్పుడు కొత్తగా ఒక ఎకరం నుంచి స్టార్ట్ అయ్యాయి, వారికి రెండు సార్లు వస్తున్నాయి. మిగతా వారికి పది ఎకరాల లోపు ఉన్న వారికి రాకపోవడం వల్ల రైతులు కాస్త తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. సో మొత్తం మీద అయితే ఇది పిఎం కిసాన్ సంబంధించిన మార్గదర్శకాలు సవరించాలండి. ఇందులో వచ్చేసి దేశంలోనే రైతుల సంక్షేమం దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ప్రారంభంలో ఎంత ఆశాజనకంగా కనిపించింది. అయితే అర్హత కలిగిన రైతు కుటుంబానికి ఆరు వేల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేసే విధంగా రూపొందించిన పథకం రైతులకు సీజన్ ఖర్చులకు కొంతమేర ఉపశమనం కలిగిస్తుంది. అయితే ఈ పథకం తొలి నిబంధన ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి నాటికి ఎవరి పేరు నా భూమి ఉందో వారికే ఆ పథకానికి అర్హులు. అయితే తర్వాత భూమిని కొనుగోలు చేసిన వారు గిఫ్ట్ డీడీలు, ఆ పార్టీషియన్స్ లేదా వారసత్వంగా భూమి పొందిన రైతులు పథకానికి అనర్హులుగా ప్రకటించారు. తర్వాత మార్గదర్శకాలు రెండు వేల ఇరవై మార్చి తొమ్మిదిన కేంద్రం జారీ చేసిన ఐదేళ్ల పాటు అమల్లో ఉంటాయని ప్రకటించింది. దీంతో వేలాది చిన్న సన్నకారు రైతులు న్యాయం జరగలేదు. ఇక ఈ కటాఫ్ అనేది నిబంధన వాస్తవిక పరిస్థితులకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. భూమి కొనగడం కొనడం అనేది అదేవిధంగా అమ్మడం, పంచుకోవడం ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమిని సొంతం చేసుకున్న రైతు కూడా అదేవిధంగా సాగు చేస్తుంటే అలాంటి వారికి పథకం అమలు చేయకపోవడం వల్ల అన్యాయం కాదా అనే ఇవే ఇకనైనా కేంద్ర ప్రభుత్వం విషయాన్ని పునఃసమీక్షించి మార్గదర్శకాలు ప్ర రైతు ప్రయోజనాలకు అనుగుణంగా సవరించాలి. అయితే ప్రస్తుతం ఎవరి పేరు మీద భూమి ఉందో, ఎవరు సాగు చేస్తున్నారో అనే అంశాల ఆధారంగా ఎప్పటికప్పుడు అర్హత నిర్ధారించాలి. ఇది కేవలం నిబంధనల సమస్య కాదు, రైతుల జీవితాలపై నేరుగా ప్రభావం చూపే ఆ మానవీయ సమస్య అని చెప్పేసి ఇదే తరుణంలో ఈ పథకం ఇచ్చే ఆర్థిక సాయం మొత్తాన్ని పెంచడం అవసరం. ఈ పథకానికి సంబంధించి ప్రారంభమైనప్పటి నుంచి ఏడాదికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం రైతులకు కొంత ఉపశమనం కలిగించినప్పటికీ కానీ పరిస్థితులు మారిపోయాయి కాబట్టి ఎరువులు ధరలు, విత్తనాలు, కూలీల ఖర్చు పెరిగిపోయింది. పైగా వాతావరణ మార్పులు, పంట నష్టాలు కూడా ఎక్కువగా అవుతున్నాయి. ఈ తరుణంలోనే రైతులకు సంబంధించి ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచడం వల్ల కొంత ఏదైతే ఆర్థిక భారం తగ్గుతుందని, దీని వ్యయం కాకుండా పెట్టుబడిగా చూడాలని, రైతు చేతిలో డబ్బు ఉంటేనే అతడు ఖర్చు చేస్తాడు, తద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కదులుతుందని, కూలీలకు, వ్యవసాయ ఉపకరణాలు, చిన్న వ్యాపారులకు లబ్ధి చేకూరుతుందని. అంటే మొత్తం మీద అయితే ఈ రకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది అనర్హులుగా ఉండడం, అయితే కొంతమంది స్పెషల్ డ్రైవ్ అనేది కేంద్రం నుంచి రావడం వల్ల ఈ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ కొత్త వారు అప్లికేషన్ చేసుకోవాలని చెప్పడం అనేది ముగిసింది. తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకున్న వారైతే మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది అనేది జమ అవుతాయన్నమాట పిఎం కిసాన్ ఈ జూన్ లోనే. ఎందుకంటే రైతు భరోసా అనేది రిలీజ్ అవుతున్నాయి కాబట్టి తాజాగా ఇందుకు సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడత రిలీజ్ అయితే అవుతాయన్నమాట. పద్దెనిమిది పంతొమ్మిది విడతలు పడని వారికి మూడు విడతలు ఆరు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అవుతున్నాయి అన్నమాట.